Comrade Vivek మరి ఇతర అమరులకు జోహార్లు. అయితే ఈ నక్సలైట్లు అనేవాళ్ళు ఎవరు? వాళ్ళు ఏమన్నా హంతకుల హారతి పట్టడానికి, ఆ రేపిస్టుల నీరాజనాలు అర్పించడానికి, ఆ ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి మేము చంపుతాం, ఆ మేమేమైనా ఆదాని బిర్లాలకే అన్నీ అప్పచెప్తాం, దేశాన్ని అప్పచెప్తాం, మేము బాగుపడతాం, వాళ్ళని బాగుపడనిస్తాం, ఇక్కడ పేద ప్రజల్ని ఉండనివ్వం, మేము అట అడవి నుంచి ఆదివాసుల్ని పంపిస్తాం, అక్కడ ఖనిజాలు గనులు అన్నీ ఆదాని అంబానీలకు అప్పచెప్తాం, దాంట్లో భాగంగానే నక్సలైట్లను ఏరివేస్తాం, మేము శాంతి చర్చలు జరపము, మేము పక్కా దుర్మార్గులం, మా పని మేము చేస్తూనే ఉంటాం అని రాజ్యం అంటున్నది. ఈ రాజ్యాన్ని ఎదిరించాలంటే ఈ కమ్యూనిస్టులు అనేవాళ్ళు వివిధ సంఘాలుగా ఏర్పడి, వివిధ పార్టీలుగా ఏర్పడి కలవకుండా ఎవరికి వాళ్ళు పోరాటం చేయడం కాదు, అందరూ ఐకమత్యంతో అవసరం పడితే రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాలని కోరుకుంటూ thank you.